మన నెల నెల వెన్నెల విశిష్టతల గురించి, మన ఉద్దేశాల గురించి పెద్దలు పూజ్యులు భాస్కర్ రెడ్డి గారిని ప్రసంగించవలసింది.
చాలా సంతోషం. మూర్తి గారికి స్వాగతం. ఈ నెల నెల వెన్నెల ఉద్దేశం ఏంటంటే, ఈ కవిత్వాలు, సభలు, కవయిత్రులు, కవులు కలిసే సమావేశాలు కేవలము ఒక రకమైన ఎలివేటివ్ స్టైల్లో ఎత్తుగా మామూలు వాళ్ళకి దగ్గర కాకుండా వాళ్ళు ఏదో చేస్తారు, మనం ఏదో చూస్తాము అని ఒక గ్యాప్ ఏర్పడిపోయింది సమాజం అంతా. ఇప్పుడు వారు ఎంతో దూరం నుంచి వచ్చారు, ఆయన విశ్రాంతి తీసుకునే ఈ సమయం మనతో గడుపుతున్నారు. ఇది సద్వినియోగమైనట్టయితేనే మన ఈ కలయికకు ప్రయోజనం ఉన్నట్టు, లేకపోతే లేదు. అందుకని మన నెల నెల వెన్నెల ఏం చేస్తుందంటే ఇంకొంచెం మెరుగైన ఒక పని చేస్తాం. సార్, మీకు మేము ఒక ఆకాశం అంత వేదిక కట్టకపోవచ్చు, మేము ఆత్మీయమైన సంస్పర్శతో మిమ్మల్ని మేము ఆహ్వానిస్తాం. అంటే ఇక మీద నుంచి మీరు నెల్లూరు వస్తే మీకు ఈ రోజుతో మన సంబంధం అయిపోవడం కాదు, మేమంతా మీ వాళ్ళ ఉన్నామని మీరు అప్పుడప్పుడు గుర్తుపెట్టుకోగలిగితే, మేమందరం మీ వాళ్ళ ఉన్నాం. మీరు నెల్లూరు కనుక వచ్చినట్టయితే మీకు సంబంధించిన కొందరు ఆత్మీయులు, సోదరి సోదరులు మిమ్మల్ని అభిమానించేవారు, గౌరవించేవారు, ఆదరించేవారు ఉన్నారని గుర్తుపెట్టుకోండి. అట్లాగే మా వినతి అది, మేము ఎప్పుడన్నా నాగపూర్ చూడగానే వార్త ఏదో సాధు గారులతో పాటు అక్కడ ఒక మూర్తి గారు ఉన్నారని గుర్తుపెట్టుకుంటాం. భారతదేశానికి సెంటర్ ఊరు అది. అందుకని నాగపూర్కి వచ్చినప్పుడు మాకు మరో ఆత్మీయులు ఉంటారు. అక్కడ మనం అందరం ఎప్పుడైనా మేము నాగపూర్ వచ్చాం, మీరున్న చోటే మేము ఉంటాం, మీరు మా ఇంటికి వచ్చేసే వచ్చి ఎప్పుడైనా. ఒకవేళ మనందరం కలిసి మనం ఉన్నదే తింటాం, కలిసి ఉందాం, ఆత్మీయంగా ఉందాం అనే భావం అది. అది ప్రోధి చేద్దామనే ఉద్దేశంతో మేము ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ ఒక మంచి విషయం వినడానికి సభా వేదిక అవసరం లేదని మన ఉద్దేశం. ఒక పెద్ద వేప చెట్టో మర్రి చెట్టో ఉంటే ఈ మైక్ కూడా ఎంతవరకు అంటే వినిపించడానికి క్లారిటీ కోసం, అంతే తప్ప అది కూడా పెద్ద అవసరం లేదు. ఒక చెట్టు కిందనో, ఒక వెన్నెల్లోనో, ఒక పొలంలోనో ఒక సభా వేదిక అంటే అదే వేదికగా మార్చుకుని ఒక చిన్న పూలి గుడిసె ముందో, ఒక ఒక సంపన్నుడి ప్రాంగణంలోనో మనకి అట్లా కాదండి. మేము ఇక్కడ మేము బంతి పూల మాల వేస్తాం, ఆ పువ్వు పువ్వు సాష్టాంగ భగవన్నామం చేసి వేస్తాం, ప్రేమతో వేస్తాం. మేము ఇచ్చే ఒక చిన్న శాలువ ఈ మానవజాతి హితాన్ని కోరిన షిరిడి సాయిబాబా కప్పి ఆయన దయవల్ల మీరు మరిన్ని మంచి పనులు చేయాలని ఆశించి వేస్తాం.
దాని విలువ కాదు, దాని భావం, మా ఉద్దేశ్యం మీకు మేము చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఇంకా ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే, నెల నెల వెన్నెల రోజు జరిగినా కూడా మాకు ఇష్టమే, కనీసం నెలకు ఒకసారైనా జరగాలని మా భావం. అందులో మేమేం కోరుకుంటున్నామంటే, మానవ సంబంధాల్లో అన్నిటికంటే ఉత్తమమైన మానవ సంబంధం, అసలు నిజమైన సంపద ఏమిటి అంటే మనిషి. మనిషిని ప్రేమించటం, మనిషిని గౌరవించటం, మనిషిని ఆత్మీయంగా చూడటం. ఈ మనిషి వల్ల నాకేం ప్రమాదము అనే ధనికుల యొక్క మానవ సంస్పర్శ మారాలి. నేను చాలామందిని ఇక్కడ ఈ కాంక్రీట్ మహారణ్యాల్లో నేను చూస్తుండేది ఏంటంటే, ఒక సామాన్యమైన పల్లెలో ఉండే మనిషిలో ఉండే హృదయ సంస్పర్శ తగ్గిపోతాం, ఇప్పటికే తగ్గిపోయింది. పక్కింటి వాడిని పలకరించడం ఫ్యాషన్ కాదనే సంస్కృతిని చంపేద్దాం, అది వద్దు. మనం పలకరిస్తే మన సొమ్మేం పోతుంది. ముఖ్యంగా రైల్లో జనరల్ కంపార్ట్మెంట్ ఎక్కితే మానవత్వం కనిపిస్తుంది. అయితే కిక్కిరిసి తొక్కుని అందులో రాక్షసంగా కూడా ప్రవర్తిస్తారు. వికృతంగా పైన కాళ్ళెత్తి మట్టి పడుతున్నా పట్టించుకోరు. కానీ వాళ్ళలో కొంత మానవతా స్పర్శ కూడా ఉంది. ఆ తర్వాత స్లీపర్ కోచ్కి వెళ్ళినట్టయితే కొంచెం స్వార్థం, కొంచెం ఆత్మీయత, కొంచెం పలకరింపు ఉంటుంది. ఏసీకి వెళ్ళామంటే ఒకవేళ ఏసీ త్రీ టైర్లో హలో సార్ ఎక్కడికి అంటారు. అదే ఫస్ట్ క్లాస్లో ఇంకో దానికి వెళ్ళాము, పక్కవాడితో పలకరించడం ఫ్యాషనే కాదు. ఏమవసరం? నేను చాలాసార్లు చెప్తుంటాను, ఈ రైల్లో ఏదన్నా కానీ మనకైతే మొదట సంత ఏదైనా ఆదుకోవాల్సిన వాడు పక్కవాడండి బాబు, నా అడ్రస్ మీకు, మీ అడ్రస్ నాకు తెలియడం మరి కనీసం మర్యాద. మనం ఒక ఆర్వాచీనమైన భారతదేశంలో పుట్టాం అని చెబితే వాడు వికృతంగా విచిత్రంగా చూస్తారు. ఓహో, నీకే అవసరం లేకుండానే మమ్మల్ని పలకరిస్తున్నావా ఏమి అని. ఒకరికొకరు ఏం అవసరపడగలం, ఒకవేళ అవసరపడితే నష్టం ఏంటి, నష్టం ఏమిటని. ఇక్కడ మన ఉద్దేశం ఏంటంటే, మనం మన బతుకు బతుకుదాం, ధర్మంగా ఉందాం, లా అబైడెడ్ సిటిజన్స్గా ఉందాం, కానీ వీలైనంత వరకు ఉపయోగపడదు. రామకృష్ణ పరిచయం వల్ల మేము ఎన్నో మంచి కార్యక్రమాలు చేయగలిగాం, ఇంకా ముందు కూడా చేస్తాం, చేస్తూనే ఉంటాం. మా శ్వాస ఉన్నంత వరకు మేము ఇంకా ఇంకా చేయాలా, చేస్తాం, అది మా ఉద్దేశం. అయితే ఒక విశేషం ఏంటంటే, ఇటీవల ఒక ప్రపంచ స్థాయి కవుల మహాసభ ఒకటి ఏర్పడింది. నాకైతే చాలా భయం. అటువంటిది ఒక నారాయణ గ్రూప్ సహాయం చేసింది, ఒక సింహపురి యూనివర్సిటీ విక్రమ మనకి ఇక్కడుండే యూనివర్సిటీ వాళ్ళు ఎంతో సాయం అందించారు, అధికారులందరూ సాయం ఇచ్చారు. ఊహించినట్టు మన నగరంలో ఉండే ఎంతో మంది ప్రముఖులు దాన్ని ఆశీర్వదించారు. అందువల్ల ఓ ఇది కాదు ఇంకా పెద్దవి కూడా మా రామకృష్ణ నేతృత్వంతో మేము చేయగలం అని మేమంతా అనుకున్నాం. అట్లా కూడా ఎప్పుడైనా అట్లాంటివి మేము ఏం చేసినా అందులో మీరందరూ ఆహ్వానితులు, మనందరం ఒక భాగం, అది ఒక సదుద్దేశం. అక్కడ జనాలు ఎందరు వచ్చారు, అక్కడ ఏం చేశారు కదా, చేసే పని యొక్క వెనక ఉండే భావం శ్రేయోదాయకం మొత్తం.
ఇటీవల నేను దీనివల్ల ఏం నేర్చుకున్నానంటే, ఈ రకరకాల వ్యక్తుల్ని చూడటమే కాకుండా ఇప్పుడుండే యువతి యువకులలో చాలా ఉత్తమ సంస్కారవంతులు, సంస్కారానికి ప్రేరణ పొందేవారు చాలా మంది ఉన్నారన్న నా నమ్మకం నేను చూశాను ఈ మధ్యలో. అది వివేకానంద రథయాత్ర వల్లనైతేనేమి, సాహితీ ప్రముఖులను చూడటంతోనైతేనేమి, మనలో చాలా మందికి పంచగట్టుకోవడం ఫ్యాషన్ కాదు. నాకు ఒక సంతోషం కలిగింది, అది జోక్ అయినా చెప్తాను. ఈ కవుల సభ జరిగేటప్పుడు చాలామంది, ముఖ్యంగా ఈ అక్కడెక్కడ ఉజ్బెకిస్తాన్ నుంచి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ నాతో ఫోటో తీసుకోవాలనుకున్నారు. కారణం నా మేధస్సు కాదు, నా ఆలోచన కాదు, ఏం కాదు, నా డ్రెస్సు. నేను వేసుకున్న పంచ చొక్కా వాళ్ళకి భలే నచ్చాయి. ఒక విచిత్ర వేషధారణ లాగా భారతదేశంలో సనాతన సంప్రదాయం పాటించాల్సిన దేశంలో ఆ ప్రాంతీయపు డ్రెస్ లేదు. ఆ డ్రెస్ వేసుకొచ్చినందువల్ల వాళ్ళందరూ నా పక్కనే జరిగి ఆడ మగ అందరూ ఒక ఫోటో తీసుకుంటే నేను భలే ఆనందంగా పొంగిపోయాను. తెలుగువాడైనందుకు, నెల్లూరు వాడైనందుకు నెల్లూరు పంచకట్టు కట్టుకున్నాను కారణం వాళ్ళు అయితే కట్టుకుంటారు. సో అంటే తమాషా ఏంటంటే మనం సహజంగా ఉన్నా కూడా బాగానే ఉంటాం అన్నమాట. అందుచేత మూర్తి గారిని నేను ఒక రిక్వెస్ట్ చేస్తాను, ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు మీరంతా కొంత ఖాళీ చేసుకొని మిగతా వ్యాపకాలు పక్కన పెట్టి ఒకరోజు ఆ రోజు రండి, మనం సముద్రానికి పోదాం, ఒక కొండ కింద కూర్చున్నాం, విశాలమైనటువంటి నది అంచునే ఉండే చెట్టు కింద కూర్చుని మనుషులుగా మాట్లాడుకుందాం. మీ విషయాలు ఏదైనా మాకు చెప్పండి, మా మంచి చెడు మీతో చెప్పుకుందాం, మనం ఇద్దరం కలిసి ఈ మానవ జీవితంలో ఎలా సాగిపోదామో అనుకుందాం. అది ఎవరినెవరు నమ్మక్కర్లా, ఎవరినెవరు అనుసరించక్కర్లా, ఎవరినెవరు ఆమోదించక్కర్లా. మన ఇద్దరం స్నేహితులుగా ఆత్మీయంగా మెలగడానికి అవి అవసరం అండి. మానవ యొక్క సంబంధమే గొప్ప సంపద అనే భావంతో మనం మెలుగుదామని నేను ఆహ్వానం చెప్తున్నాను. ఇంకోటి ఏమిటంటే, మొన్నటి రోజున నాకు మరో కొత్త విషయం, కొత్త కోణం ఆవిష్కారమైంది. ఒక అతను నన్ను ఎప్పుడో క్యాజువల్గా వచ్చి కలిశాడు. అతను కుర్రవాడు, కానీ అతని కళ్ళలో భలే స్పార్క్స్ ఉన్నాయి. వచ్చి అతను నాకు బాగా నచ్చేశాడు. ఎందుకంటే ఎవరైనా ఉత్సాహంగా ఉంటే, ఎవరైనా ఆనందంగా ఉంటే, ఎవరైనా ఎవరికైనా ఏమైనా చేస్తా ఉంటే అద్దంలో నా మొహం చూసుకున్నంత ఆనందం నాకు. వెంటనే ఆయన పిలిచి మా అమ్మాయిని కాఫీ ఇమ్మని, టిఫిన్ పెట్టమని వెంట వెంటనే సంతోషంగా ఆయనతో కొద్దిసేపు మాట్లాడితే అర్థమైంది. నేను ఇంగ్లాండ్లోనూ మలేషియాలోనూ ఇక్కడ ఉంటాను సార్, నేను మానవత అనే పేరుతో నా ఇంటి పేరు మానవత అని పెట్టుకున్నానండి, నన్ను మానవతా ప్రసాద్ అని మీరు పిలిస్తే నేను ఆనందిస్తాను. సరేనే, నీకు ఇన్స్పిరేషన్ ఎవరు అని అడిగాను. నాకు ఇన్స్పిరేషన్ ఎవరు అంటే ఒక శ్రీనివాసన్ ఒక ఆయన ఉన్నాడండి అన్నా. ఆయన నేను కలవలేకపోయాను. ఇక్కడ గాంధీ ఒకసారి వచ్చారు, నెల్లూరు జిల్లాలో గాంధీ పల్లెపాడు వచ్చారు. ఆ ఆశ్రమంలో ఒక కార్యక్రమం చేశారు చిన్నపిల్లలకి.
అందులో మీ మీరు చెప్తున్నారు పర్యావరణం, ఒక మనిషి ఒక చెట్టు నాటాలి అనేది ఆయన ఆదర్శం. ఆ విధంగా వాళ్ళు ఏం చేశారంటే చాలా చాలా అండి కూర్చో నమస్తే ఒక ప్రోత్సాహం చేశారు. అది బాగుంది. అక్కడ ఏం జరుగుతుందంటే ఆ రోజు వచ్చారు వాళ్ళంతా వెళ్ళిపోయారు. మొన్నటి రోజున మన ఇండియాలో ఇప్పుడు ఏముందంటే పల్లె ప్రాంతాల నుంచి వచ్చిన యువతి యువకులకు ఉద్యోగాలు రావడం తగ్గింది, ముఖ్యంగా సాఫ్ట్వేర్ వాళ్ళు. వాళ్ళు చాలామందిని స్నేహితుల్ని పోగేసి ఒక రెండు వందల మందిని స్వచ్ఛందంగా ఆహ్వానించి వాళ్ళలో ముప్పై ఏడు మందిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలు ఎలా ఐడెంటిఫై చేయాలో, వాళ్ళ ఇంటర్వ్యూస్ ఎలా ఉంటాయో చెప్పి వాళ్ళకు ఒక ట్రైనింగ్ ఫ్రీగా ఆ కేంబ్రిడ్జ్ ఇంజనీరింగ్ కాలేజ్ అని ఒకటి ఆ కేఆర్పురం పక్కన కేఆర్పురం ఏరియాలో ఉంది. అక్కడ వాళ్ళ హాల్లో ఒకటి ఇచ్చారు, అక్కడ ఏర్పాటు చేశారు. దానికి ఆ ఇంజనీరింగ్ విద్యార్థులు వచ్చారు, ప్రొఫెసర్స్ వచ్చారు, స్థానికులు వచ్చారు. అక్కడ ఒక రకమైన స్వేచ్ఛామయ సొసైటీ, ఏమైనా రావచ్చు, కూర్చోవచ్చు, ఏదైనా పని ఉంటే వెళ్ళొచ్చు, మళ్ళీ కూర్చోవచ్చు. అలా అక్కడ ఒక వ్యాలిడేటరీ ఫంక్షన్ లాగా పెట్టి మన పిలిచారు. సరే నన్ను బ్లెస్ చేయండి సార్ అని పిలిచారు, అది విషయం. కానీ అక్కడ నేను ఒక అద్భుతమైన వ్యక్తిని చూశాను. ఇంత నేను ఎదురు చూస్తున్న ఆ శ్రీనివాస్ వచ్చాడు, ఆ మానవతా డాట్ ఓఆర్జీ అని పెట్టేటటువంటి అతను అనమాట. అతను ఏదైనా పెద్దవాడేమో చాలా ఆజానుబాహు సుశిరాహ సులలాట సువిక్రమ అని ఉంటాడేమో అనుకుంటే సన్నగా వెలుగురేఖలాగా మెరిసిపోయే కళ్ళతో ఉజ్వలంగా ఉత్సాహంగా భలే ఉన్నాడు అతను. నన్ను నేను చూడగానే అద్దంలో మరో మొహం కనిపించింది నాకు. మళ్ళీ ఒకసారి ఆయన దగ్గర తీసుకున్నా, బాబు మీరు ఎంత ముప్పై ఐదు నలభై ఉంటాయి కాబట్టి మా అబ్బాయి అంత వాళ్ళయ్యా, నాకు సార్ అంటాం, మేడం అంటాం, హాయ్ అంటాం, అవి ఇష్టం ఉండవు. Thanks నేను ఎప్పుడూ చెప్పను. ఒకవేళ వాళ్ళకి తెలుగు రాకపోతేనో మన మర్యాద తెలియకపోతే తప్పిస్తే సారీ thanks చెప్పను. నేను నమస్కారం చెప్తాను, బాబు నన్ను మనసారా మన్నించండి అని వేడుకుంటాను. అంతేగాని నా పొరపాటు సరిదిద్దుకునే అవకాశం ఇవ్వనడానికి నాకేమీ ఇబ్బంది లేదు. కానీ thanks and sorry అనే రెండు వ్యాపార పదాలు వాడటం నాకు సాధారణంగా నా వాళ్ళతో ఇష్టం ఉండదు, బయట వాళ్ళతో తప్పదు వృత్తిపరంగా అయితే. ఎందుకనంటే బ్రిటిష్ వాడి ఉద్దేశము thanks అనేది ఒకరితో ఒకరి ఏదైనా అప్పు పడ్డాం అనుకోండి, ఆ అప్పు అక్కడే అకౌంట్ సెటిల్ చేయకపోతే రేపు నాటికి నన్ను వీడు వాడుకుంటాడు. అందుకని అక్కడికక్కడే థ్యాంక్స్తో అకౌంట్ సెటిల్. సారీ కూడా అంతే, ఒకవేళ కాలు తొక్కాం, అతనికి బాధ అప్పు పడ్డాం, ఆ బాధను కంటిన్యూ చేయడం ఇష్టం లేక సారీతో account settle is equal to zero, రేపు నువ్వు నేను ఫ్రెష్. అది నాకు అర్థమైంది. ఒకవేళ తప్పైతే మీరు ఏమనుకోదు. ఆ మానవతా శ్రీనివాసం చూశాక అతనికి ఇన్స్పిరేషన్ వివేకానందుడు, భారతీయత. అతడు ఏమిట్రా అతనిలో విశేషం అంటే జీవితాన్ని చాలా ఫ్రీగా స్వేచ్ఛామయంగా ఎంజాయ్ చేస్తున్నాడు.
ఒకసారి కన్యాకుమారిలో వివేకానంద స్వామి వచ్చి నమస్కారం పెట్టాడని అక్కడి నుంచి ప్రారంభించి ఒక సైకిల్లో ఊరు ఊరు తిరుగుతూ ప్రతి ఊరిలో యువతి యువకులను ప్రేరేపణ కలిగించే ప్రయత్నం చేస్తూ బెంగాల్కి వెళ్ళి అక్కడి నుంచి మెల్లమెల్లగా ఢిల్లీ పోయి కాశ్మీర్ నుంచి ఢిల్లీ నుంచి ఇలా తిరిగి మళ్ళీ కన్యాకుమారికి వచ్చాడు. తొమ్మిది వేల కిలోమీటర్లు సైకిల్ మీద. జనాన్ని ప్రేరేపణ కలిగించాలి. చిన్న చిన్న ఉద్యమాలు పెట్టుకుంటాడు, చిన్న చిన్న ఆలోచనలు పెట్టుకుంటాడు. ఆ ఆలోచనలను జనాలు చెప్పుకుంటా వెళ్ళిపోతాడు. ఇప్పుడు కొద్ది రోజులకు అతను బీహార్ నుంచి అక్కడ ఢిల్లీ వరకు ఒకసారి సైకిల్లో పోబోతున్నాడు. యూరోప్ అంతా తిరిగాడు బైక్ల మీద, సైకిల్ సైకిల్ మీద తిరిగేస్తాడు అతను రోజుకు వంద కిలోమీటర్ల పైన. అతను యోగా గురించి మాట్లాడతాడు, సింప్లిఫైడ్ మెథడ్స్లో చెబుతాడు. ఎక్కడ ఎవరికి ఎప్పుడు ఏడ సాయం అవసరమైతే వాళ్ళ చేతనైతే చేస్తారో చేయిస్తారు. అది నాకు అర్థమైంది. యువతి యువకులను ప్రేరేపించడంలో వాళ్ళతో గన ఒక పది రోజులు ఏ కుర్రవాడు కానీ తిరిగాడంటే వాడి జీవితంలో ఇంకో ఓటమి అనే పదం చెప్పడు, గెలుపుని విస్మరించడు. సాటి వాళ్ళని ఎప్పుడైనా ఎక్కడైనా రెడీగా ఉంటారు. వాళ్ళు ఎంత శక్తివంతమైన వ్యక్తులు అంటే ఇంకా చూస్తే వాళ్ళ దగ్గర ఏమి ఇంత యూఎన్ఓ వాళ్ళు ఆయన ఒక సలహాదారుడిగా, మెంబర్గా గౌరవంగా చూస్తారు. యుఎన్ఓ చైర్మన్ అతను ఎప్పుడైనా కలవచ్చు, అంతగా ఆదరించారు. ఎందుకంటే అతను చేసిన కృషి ఆ యూరోప్లో, ఇంగ్లాండ్లో ప్రశంసించారు. అంటే వాళ్ళకి ఏమీ కోరరు, చెప్పిన చెప్పులు కూడా ఉండవు. ఇప్పుడు అయ్యప్ప మాలో ఉన్నాడు, మాలో ఉన్నాడు మామూలుగా ఒక రెండు గుడ్డలు మామూలుగా వేసుకుంటాడు, ఏ ఆసనం అయినా వేస్తాడు, సునాయాసంగా గాలి పీల్చినట్టు సూర్య నమస్కారాలు చేస్తాడు. అతను ఏ ధర్మం శాస్త్రం ఒక మాట చెప్పాడు, ఇప్పుడుండే ఈ సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్స్ అందరూ నెలలు సంవత్సరాలు నేర్చుకోవడం శుద్ధ దండగా, నిన్ను నువ్వుగానే మలుచుకోగలిగితే ఏ సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ అయినా ఒక్క వారంలో నేర్చుకోవచ్చు, వారం రోజులలో నేర్చుకుని దాంట్లో నిష్ణాతులు కావచ్చు అని చెప్పి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అతను బాగా సంపాదించి బాగా ధర్మాన్ని ఖర్చు పెడుతుంటాడు. భారతదేశంలో మనిషి ఎలా బతకాలా అంటే ధనం సంపాదించకూడదని లేదు, ఆ మాట చెప్పేవాడు పనికిమాలవాడు. ధర్మాని కోసం ధనాన్ని ఖర్చు పెట్టమని చెప్పారు. రామో విగ్రహం ధర్మ అని చెప్పిన ధర్మం అది. అందుకని అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఉండగలంటే ఉన్నారు. కాబట్టి ఎప్పుడైనా శ్రీనివాస్ అవకాశం వచ్చినప్పుడు ఈ ఊరు వస్తానన్నారు, అప్పుడు నేను మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తాను. ఒకవేళ అతను నాగపూర్ వస్తే నేను మీకు అతని రెఫరెన్స్ చెప్తాను, మీరు కలవండి. ఆ విధంగా నాకు ప్రసాద్ ఒక మంచి అవకాశం ఇచ్చాడు. అక్కడ నేను మాట్లాడిన దాంట్లో ఏం పెద్ద విశేషం లేదు, కానీ వాళ్ళ ద్వారా నేను ఎంతో నేర్చుకున్నాను. అందుకని ఈ చల్లని వేళ పది మందికి బ్రతుకివ్వాలనుకున్నటువంటి వాళ్ళని మన నెల నెల వెన్నెలలో మామూలుగా నేను ఇంతసేపు ఎప్పుడు మాట్లాడను, సంస్మరించుకోవడం నా కనీస మానవ ధర్మంగా భావించి నేను మీ అందరికీ చెప్పుకుంటున్నాను. అందుకని ఎప్పుడన్నా శ్రీనివాస్ వస్తే నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, వైడ్ పబ్లిసిటీ ఇస్తాం. ఇష్టమైన వాళ్ళు వచ్చి అతన్ని కలవండి. ఒక మనిషి ఇలా చేయగలడని నమ్మండి. ఎంత విచిత్రం అంటే మన ఊర్లో కుర్రవాడు నాకు తెలుసు, అతడు ఇంగ్లాండ్లో ఉద్యోగం చేస్తాడు, ఒక రెప్యూటెడ్ కంపెనీ తరపున. ఇక్కడ నుంచి ఒక పెళ్లికి వచ్చి పోత పోత విపరీతంగా జ్వరంగా ఉన్నాడు. భార్య బిడ్డల్ని ఇక్కడ వదిలి అక్కడికి వెళ్ళాడు. రెండు రోజుల తర్వాత అతను ఏమైనాడో తెలియదు, ఫోన్లు బంద్ చేశాడు. తీరా చూడబోతే అబ్బాయి ఏమైనాడంటే, తర్వాత పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు బ్రేక్ చేసి చూస్తే అతను లోపల డెంగ్యూ ఫీవర్తో ఆ స్పృహలో లేడు, కష్టంగా ఉంది. ఎక్కడ ఇంగ్లాండ్. వెంట వెంటనే ఈ గ్రూప్ వాళ్ళని నేను అప్రోచ్ అయితే వాళ్ళు ఎంతో సహాయం చేసి రకరకాల హాస్పిటల్స్ మార్చి నిమిష నిమిషానికి ఎవరు తెలుసుకోవడానికి వీల్లేనివన్నీ చెప్పి ఆ డాక్టర్లు తీసుకొచ్చి వైద్యం చేశారు. కానీ ఆ కుర్రవాడు బతకలేదు. కానీ మానవతా వాళ్ళు చేయగలిగిన సహాయపు స్థాయి నాకు అర్థమైంది. వాళ్ళు ఏం ఆశించరు, thanks కూడా ఆశించరు. Thanks ఎందుకు సార్, నేను మానవతా గ్రూప్ వాడిని అంటారు. అందువల్ల కన్నీళ్లు తుడవడంలో ఉండే కిక్, ఆనందం, సంతోషం అది తెలిసిన వాళ్ళు. అట్లాగే ఈయన పరిచయం కూడా నాకు సంతోషం కలిగింది. నాకు కావలి బాగా తెలుసు. కావల్లో అక్కడ జరిగిన సాయిబాబా కార్యక్రమాల్లో భరద్వాజ్ గారితో నేను చాలాసార్లు వచ్చాను. కాబట్టి మీరు రావడం కూడా మాకు సంతోషం, మీకు శుభాహ్వానం. అంచేత ఇది ఒక స్ఫూర్తితో చేస్తున్న పని, ఇది ఒక ఆత్మీయ సంస్పర్శతో చేస్తున్న పని. దీనికి ముఖ్యంగా నేను రామకృష్ణ లేకపోతే నేను ఈ పని చేసి ఉండలేను. అతన్ని నేను ఎప్పుడు నా బిడ్డ కనుక అతనికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని భావిస్తాను. అదేవిధంగా మనం ఇంకా ఇంకా ఇక్కడ చేసే ఈ పనిని ప్రపంచవ్యాప్తంగా చాలామంది మెచ్చుకుంటారు. మేము ఇది కొంచెం ఎడిట్ చేసేసి రేపు సాయంత్రానికల్లా యూట్యూబ్లో పెట్టేస్తాం. కాబట్టి మీరు ఎక్కడైనా ఎవరికైనా రెఫర్ చేయండి, రెఫర్ చేయండి. వసుధైవ కుటుంబము, వసుధైక కుటుంబం అనేది ఇందులో మనకి జరుగుతుంది అన్నమాట. కాబట్టి యువతీ యువకులను ప్రేరేపించడంలో నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తానన్నది ఏంటంటే, వ్యక్తిత్వ వికాసం మీద మేము కొన్ని రోజుల పాటు చిన్న చిన్న క్యాంప్స్ పెడదాం అనుకుంటున్నాం. కాబట్టి మీ తీరిక రోజులు కూడా చూసుకుని మీలాంటి వారు, మీరొకరు డాక్టర్ జేఎన్ రెడ్డి మద్రాస్ నుంచి, వీలైతే శ్రీనివాస్ ఇంగ్లాండ్ నుంచి, తర్వాత ప్రసాద్ బెంగళూరు నుంచి, అట్లాగే అనేక రకాల రామన్న అమెరికా నుంచి, విష్ణుభట్ల రామన్న గారు, అట్లాగే వాడ్రేవు చినవీరభద్రుడు, అడ్లూరి రఘురామరాజు, రావెల సోమయ్య లాంటి వారు అక్కడి నుంచి, వీరలక్ష్మి వచ్చి కాకినాడ నుంచి, ఇలా ఒక్కొక్క ప్రాంతం నుంచి మన వాళ్ళందరినీ కవులు, రచయితలు, రకరకాల దృష్టికోణాల్లోంచి జీవితాన్ని దర్శిస్తున్న వాళ్ళందరినీ పిలుస్తాం. అప్పుడు మీరు వచ్చి మా పిల్లలందరికీ, మాకందరికీ కూడా, నేను ఎప్పుడూ స్టూడెంట్, నా శరీరానికి ఒక అరవై ఏళ్ళు, నా అంతరంగానికి పదహారు నుంచి ఇరవై ఏళ్ళే, ఇంకా చిన్నగా ఉన్నా ఇబ్బంది లేదు. అంచేత నేను ఎప్పుడూ ఇలాగే ఉండాలనుకుంటాను, ఇంతకంటే ఎదగాలనుకుంటాను, తెలుసుకోవాలనుకుంటాను. మా అందరికీ సాయం చేయమని వినతి. మీలో ఉండే పరమాత్మకు నమస్కారం. మూర్తి గారికి మరొకసారి స్వాగతం, సుస్వాగతం.